ధనవంతులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మరి కోరిక ఉంటే సరిపోదు, కష్టపడి పని చేయాలి. అలాగే అదృష్టం కలిసి వచ్చి ఆ సిరుల తల్లి కరుణ మీపై ఉండాలి. కొంతమందికి అదృష్టం కలిసి వచ్చి రాత్రికి రాత్రే కోటీశ్వరులైపోతారు. కొంతమంది ఎంత సంపాదించినా మంచినీటిలా ఖర్చయిపోతూ ఉంటుంది. అలాంటి వారు డబ్బు లేదు అని చింతించాల్సిన పని ఏమీ లేదు. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవించాలి అంటే ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అయితే అందుకోసం మీ ఇంట్లో ఒక మొక్కని పెంచాలి అంటున్నారు పురోహితులు. మరి ఆ మొక్క ఏంటా అని ఆలోచిస్తున్నారా? అదే మనందరికీ తెలిసిన Money Plant. ఈ మొక్క పేరులోనే డబ్బు ఉంది. ఈ మొక్క ఇంటి పరిసరాలలో ఉంటే ధనం పుష్కలంగా సమకూరుతుంది. డబ్బే కాకుండా ఈ మొక్క కారణంగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకు తెలియకుండానే చాలా లాభం చేకూరుతుంది. అయితే రోజు ఈ మొక్కకి కొద్దిగా నీళ్లు పోయాలి. అప్పుడు మాత్రమే మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఇంట్లోని వారికి శక్తిని, అదృష్టాన్ని కూడా ఇస్తుంది. అయితే మీకు లక్ కలిసి రావాలి అంటే ఈ మనీ ప్లాంట్ని మీరు కొని తీసుకురాకూడదు. ఒక ఆదివారం నాడు ఎక్కడైనా ఎవరికీ తెలియకుండా దొంగతనంగా తెచ్చుకోవాలి. లక్ష్మీదేవికి ఈ Money Plant అంటే చాలా ఇష్టం. ఈ మొక్క ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటే ఈ Money Plant కుబేరుడి అంశంలో జన్మించింది. సోదరుడైన కుబేరుడి అంశంగా ఉన్న ఈ మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుండి వారికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని పండితులు అంటున్నారు. ఈ Money Plant చాలామంది జీవితాలలో మార్పులు తీసుకువచ్చి వారిని అపర కుబేరులను చేసింది. అయితే మనీ ప్లాంట్ని ఇంట్లో ఎక్కడ పెడితే అక్కడ పెట్టకూడదు. కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాలలో పెట్టడం వల్లే మంచి ఫలితాలు ఏర్పడతాయి. ఈ మొక్కని ఈశాన్య దిశలో అసలు ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే ఇంట్లో ఉన్న ధనం అంతా పోతుంది. ఏదైనా బాటిల్లో లేదా కుండీలో మనీ ప్లాంట్ని పెట్టడం వల్ల ఇంట్లోని వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎండిపోయిన లేదా పసుపు రంగు ఆకులను ఎప్పటికప్పుడు తొలగించాలి. ఇంట్లో ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ని ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహించి ధనం చేకూరుతుంది. మరి డబ్బు లేక బాధపడేవారు లేదా డబ్బు కావాలి అనుకునేవారు ఆదివారం ఈ మొక్కను తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆ లక్ష్మీ అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉండి మీ ఆర్థిక సమస్యలను దూరం చేసి మీరు ఆనందంగా ఉండేలా చేస్తుంది.
మర్చిపోవద్దు.